భారతీయ వైద్య రంగంలో విప్లవం తీసుకువచ్చిన ప్రముఖ వైద్యుడు, అపోలో ఆసుపత్రి అధినేత ప్రతాప్ సి రెడ్డి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వైద్య రంగంలో ఆయన సేవలను గుర్తించి కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్, పద్మవిభూషణ్ అవార్డులతో సత్కరించింది. దేశవ్యాప్తంగా విస్తరించిన విషయం అందరికీ తెలిసిందే. ఫిబ్రవరి ఐదవ తేదీన ఆయన తొంభై ఒకటవ వసంతంలోకి అడుగుపెట్టారు. ఈ సందర్భంగా చెన్నైలోని గ్రీమ్స్ రోడ్లోని అపోలో ఆసుపత్రిలో ఆయన పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలో ఆయన మనవరాలు ram charan సతీమణి upasana kamineni konidela కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రముఖ రచయిత నిమ్మి సాక్సో రాసిన అపోలో స్టోరీ అనే కామిక్ బుక్ ను డాక్టర్ ప్రతాప్ సి రెడ్డి ఆవిష్కరించారు. అయితే ఈ కార్యక్రమంలో మెగాస్టార్ చిరంజీవికి పద్మ విభూషణ్ రావడం పట్ల ఎలా అనిపిస్తుందని ఉపాసనను ప్రశ్నించారు. దీనికి upasana చెప్పిన సమాధానం ఇప్పుడు కాస్త వైరల్ అయింది. upasana మాట్లాడుతూ, మా గ్రాండ్ ఫాదర్ కి మాత్రమే కాదు, క్లింకరా గ్రాండ్ ఫాదర్ కి కూడా పద్మ విభూషణ్ అందుకోబోతున్నారు. మా కుటుంబంలో ఇద్దరు ఈ పురస్కారం అందుకోవటం నిజంగా ఎంతో గౌరవంగా ఉంది అని అన్నారు. విన్నారు కదా ఫ్రెండ్స్, మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేటింగ్ News కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వెంటనే మేము చేసే వీడియోస్ మీ మొబైల్లోకి వచ్చేస్తాయి.